కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపే ప్రజలపై భారాలు మోపిందని కర్నూలు జిల్లా వైసీపీ నాయకులు విమర్శించారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కర్నూలులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేశారని, ఇప్పుడు 6 నెలల్లోపే విద్యుత్ ఛార్జీలు ఎలా పెంచుతున్నారని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికే చెల్లిందన్నారు. వైసీపీ ప్రభుత్వం కన్నా ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి అప్పుడు ఇస్తున్న పథకాలు కూడా ఇవ్వటం లేదని కాటసాని అన్నారు. బీజేపీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్నారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని ఎన్నికల హామీలను నెరవేర్చాలని ఒత్తిడి చేయాలన్నారు. అనంతరం పాణ్యం మాజీ MLA Katasani Rambhupal Reddy, deputy mayor Siddareddy రేణుకలు మాట్లాడారు.
కరెంటు ఛార్జీల మీద తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ అంటే ఎలక్షన్ల ముందు ఛార్జీలు పెంచమని ప్రజలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూడా తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు ఈ 6 నెలల్లోనే 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఫస్ట్ 6,072,000 కోట్లు ఫస్ట్ పెంచడం జరిగింది. రెండవసారి ట్రూప్ ఛార్జీల కింద మళ్ళీ ఒక 9,412 కోట్లు పెంచడం జరిగింది. అంటే 6 నెలల్లోనే 15,485 కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలు మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సింది మనం. ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకందరికీ తెలుసు. ఎలక్షన్ల ముందర అందరికీ కూడా మాటలు చెప్పడం జరిగింది, మేము సూపర్ 6 పెట్టాం, మీకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మేము పథకాలు ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తామని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో కానీ చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తాడని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కేవలం ఒక పింఛన్ పథకం తప్ప అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏం కూడా ఇవ్వని పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మనం చూడడం జరుగుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు ప్రజల ముందర మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు ఛార్జీలు పెంచినారు, మీరు ఖచ్చితంగా మీరు కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఒక పిలిపియడం జరిగింది. మనం కరెంటు ఛార్జీలు తగ్గడానికి మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 7 సార్లు 8 సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు 6 నెలల్లోనే 15,482 కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు. మొత్తం ఈరోజు ఒక్కసారి చూసుకుంటే మనం ఈ 9,412 కోట్లను కూడా ఒక్కసారి ఇంధనం సర్దుబాటు ఛార్జీల కింద ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేసేది ఒక యూనిట్కి ఎంత వస్తుందంటే 92 పైసల రూపాయలు ఖచ్చితంగా ఒక యూనిట్కు 92% అదే 92 పైసలు అదనంగా మనం చేయాల్సిన పరిస్థితి. అంటే వచ్చే నెల జనవరి నుంచి ఆ ఛార్జెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క యూనిట్ కూడా 92 పైసలు చేయడం జరుగుతుంది. అదే దీపావళి పండుగ రాష్ట్ర పండగ రోజే రాష్ట్ర ప్రభుత్వం మీద 6,072 కోట్ల రూపాయలు కూడా కోట్ల భారం. ఇది ఈ ఛార్జీలను యూనిట్కు 1.27 పైసలు చొప్పున నవంబర్ నెల నుంచి వసూలు చేసే విధంగా తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు 2.19 పైసలు, అంటే అదనంగా మనం ఇప్పుడు కట్టేదానికంటే అదనంగా ప్రతి ఒక్క గృహదారుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది.